ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి మండల రోటరీ క్లబ్ ఇరవై తొమ్మిదవ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం స్థానిక గణేష్ ఫంక్షన్ హాల్లో పానుగంటి వెంకట కోటేశ్వరరావు అధ్యక్షతన అంగరంగ వైభవంగా జరిగింది. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఇన్స్టాలేషన్ అధికారి రోటరీ తాళ్ల రాజశేఖర్ రెడ్డి రోటరీ క్లబ్ దర్శి మండల అధ్యక్షుడిగా ఎన్నికైన పానుగంటి వెంకట కోటేశ్వరరావు చేత ప్రమాణ స్వీకారం చేపించారు. అనంతరం వెంకట కోటేశ్వరరావు ఆయన ధర్మపత్ని పానుగంటి రజని ఇరువురిని శాల్వా కప్పి పూలదండలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో పానుగంటి వెంకట కోటేశ్వరరావు మాట్లాడుతూ రోటరీ క్లబ్ చేసిన సామాజిక సేవలకు తాను ఆకర్షితులై రోటరీ క్లబ్ సభ్యులుగా చేరానని అన్నారు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఐ క్యాంపులు ఏర్పాటు చేసి ఉచితంగా కంటి ఆపరేషన్లు చేసి పేద ప్రజలను ఆదుకోవడం తనను రోటరీ క్లబ్ సేవలకు ఆకర్షితులైనారన్నారు. తన వంతు సహకారం అందించి రోటరీ క్లబ్ అభివృద్ధికి కృషి చేస్తానని ఆయన ఈ సందర్భంగా తెలిపారు.
The office of President, Rotary Club of Darsi, and that I will do the best of my ability and support the District Governor Sarath Chaudhary and the Rotary International, and, and that I will uphold the Constitution and bylaw of this club. వీళ్ళకి సపోర్ట్గా రమ్మని చెప్పి పిలిచారండి. ఆ రోజు తాలూకా క్లబ్లో జరుగుతుంది కదా, ఆ రోజు సపోర్ట్కి వెళ్ళారు. నాకు ఒక చిన్న ఇన్సిడెంట్ ఏంటంటే, ఆ రోజు ఉల్లగల్ నుంచి ఒక కంటి చూపించుకోవడానికి ఒక ఇద్దరు ముసలి వాళ్ళు వచ్చారు. చాలా ముసలి వాళ్ళు పాపం. ఆ ముసలి వాళ్ళు వచ్చినప్పుడు ఆ రోజు డాక్టర్లు కానీ మా రోటరీ క్లబ్ సభ్యులు కానీ రెస్పాన్స్ చూశానండి. ఆ చూసిన తర్వాత ఆ ముసలి వాళ్ళని మళ్ళీ కళ్ళు ఆపరేషన్ చేసుకుని వచ్చిన తర్వాత మళ్ళీ మా షాప్కి ఒకసారి వచ్చారు. వస్తే ఆ రోజు అడిగాను, ఏంటమ్మా మీరు రోటరీ క్లబ్ తరఫున ఇట్లా వెళ్ళారు కదా ఐ క్యాంపుకు, మరి ఎలా ఉంది ఏంటి అని అడిగాను. అన్న నాకు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా నేను ఐ ఐ రెండు కళ్ళు కూడా బాగా చేయించుకున్నానన్నా, అంతకంటే నాకేం కావాలని అన్నా. ఆ రోజు నాకు అనిపించింది, సరే మరి ఇక్కడ చేస్తున్న సేవ, మరి ఆ చిన్న సేవలో కూడా మనం కూడా ఒక పాలు పంచుకుంటే ఏ రోజైనా మనకైనా ఒక చిన్న మనిషి అన్న తర్వాత ఒక సేవ అనేది ఉండాలన్న ఉద్దేశంతో ఆ రోజు నిర్ణయించుకున్నాను. తర్వాత మన సెకండ్ టైము మన సత్యం కొత్తమాల సత్యనారాయణ రెడ్డి ఇలా క్లబ్లో రోటరీలో ఉన్నారు. ఆ రోజు వచ్చి నన్ను అడిగినారు, ఇట్లా క్లబ్ నెంబర్ చేస్తావా అని. ఆ రోజు మీటింగ్ కూడా నేను ఇక్కడికి వచ్చాను. వచ్చిన రోజు అప్పుడు వాళ్ళు చెప్పిన మాటలను బట్టి విని సరే అని చెప్పి అప్పటికప్పుడు నేను జాయిన్ అవ్వడం జరిగింది.
తర్వాత అట్లా వీళ్ళందరితో ఫ్రెండ్షిప్ పెంచుకున్నాను. ఫ్రెండ్షిప్గా అందరితో కలిసి పెంచుకుంటున్నాను, అందరితో సపోర్ట్గా ఉంటున్నాను. నాకు తెలిసి నేను ఏ రోజైనా అందరికి సపోర్ట్ చేస్తూనే ఉన్నాను. తర్వాత మిగతా రోటరీ క్లబ్ అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు. ఇక మన నారాయణ రెడ్డి, లక్ష్మీనారాయణ రెడ్డి గారు, సత్యం గారు ప్రెసిడెంట్ సెక్రటరీగా ఉన్నారు ఆ రోజు. సరే, అప్పుడు కార్యక్రమాలు కూడా చురుగ్గానే పాల్గొంటూ ఉన్నాం. తర్వాత సరే ఇంకో టైంలో సత్యనారాయణ రెడ్డి ప్రెసిడెంట్ గాను, నన్ను సెక్రటరీ గాను కరోనా టైంలో అనౌన్స్ అయ్యింది. సరే, మా బ్యాడ్ లక్ సరే చేద్దాం అనుకున్నాం, కానీ ఆ రోజు కరోనా గుండా చేయలేని పరిస్థితులు ఏర్పడ్డాయి. సరే అని చెప్పి సరే ఇప్పుడు మళ్ళీ ప్రెసిడెంట్గా నిలబడమని నన్ను కోరినారు. సరే అని చెప్పి అనుకున్న విధంగా నాకు పేరు చెప్పారు. సరే, మన సాయి శక్తుల ప్రజలు ఈ కార్యక్రమం చేయడానికి నేను ఎప్పుడు సంసిద్ధంగా ఉన్నాను. మా రోటరీ మిత్రుల సహాయ సహకారాలు తీసుకొని నాకున్నంత పరిధిలో ఎక్కువగా కార్యక్రమం చేయడానికి ముందు ఉంటానని చెప్పి ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా రోటరీ క్లబ్ చేస్తున్న ప్రజాసేవలు రాష్ట్రంలో స్వచ్ఛంద సేవల కంటే ముందంజలో ఉన్నాయని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. అనంతరం ఆయన ADN NEWS TV మరియు S D R news T V local channel senior reporter Jupalli కోటేశ్వరరావుకి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, కంటి చూపు కోల్పోయిన వారికి రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో డెబ్బై వేల రూపాయలు విలువ గల ఆటోమేటిక్ కంప్యూటర్ తో నిర్మించిన కళ్లజోళ్లు త్వరలో అందించడం జరుగుతుందని, అలాంటి వారు ఎవరైనా ఉంటే దర్శి రోటరీ క్లబ్ వారికి తెలియపరచాలని తెలిపారు. రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో రాబోయే వినాయక చవితి పండగ నాడు ఉచితంగా మట్టి వినాయక ప్రతిమలు అందజేయడం జరుగుతుందని అన్నారు. గతంలో దర్శి మండల రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో I camp, సైకిళ్లు, కుట్టు మిషన్లు, తోపుడు బండ్లు అందజేయడం జరిగిందన్నారు. ముందు ముందు రోజుల్లో రోటరీ క్లబ్ ఎన్నో మంచి కార్యక్రమాలు చేయడం జరుగుతుందన్నారు. అనంతరం పలువురు మహిళలను, అధికారులను శాల్వా కప్పి పూలదండలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథి district chairman governor appointment Kolla Singarao, deputy governor K Ramakotaiah, district chairman inter club relation Galla Sambasivarao, assistant governor new member introduction officer Sheikh Mohammed Rafi, Alavala Anjireddy, Marthula Bhaskar Reddy, Eduru Venkatanarayana Reddy, Sanikommu Tirupati Reddy, Karna Ramanareddy తదితరులు పాల్గొన్నారు.
ఏడిఎన్ ఎస్డిఆర్ లోకల్ ఛానల్కి ప్రేక్షకులకి అందరికీ నా నమస్కారములు. ఈ ఛానల్ ద్వారా నేను తెలియపరిచింది ఏమనగా, రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం గాను రోటరీ క్లబ్ అధ్యక్షులుగా నియమితులైన కావున గతంలో మా రోటరీ క్లబ్లు సభ్యులందరూ కూడా చాలా కార్యక్రమాలు చేసి ఉన్నారు. వినాయక చవితి విగ్రహాలు కానీ, తోపుడు బండ్లు ఇవ్వటం కానీ, సైకిల్ ఇవ్వటం కానీ, కుట్టు మిషన్లు ఇవ్వటం కానీ, ఐ క్యాంపులు పెట్టడం కానీ చాలా కార్యక్రమాలు చేసి ఉన్నారు. ఈ సంవత్సరము నేను మీకు ఒక మంచి కార్యక్రమం చేయడానికి సంసిద్ధునయ్యి ఈ అధ్యక్ష పదవిని స్వీకరించినాను. నా నా నుంచి మీ జనానికి కోరుకోవడానికి రేపు జరిగే గణేష ఉత్సవాలకి మట్టి వినాయకుని ఉచితంగా పంపిణీ చేయడానికి సిద్ధపడుతున్నాము. ఒక ఐదు మన ఐదు మండలాల్లో ఎవరైనా సరే అవిటితనం కడుపు గుడ్డి వాళ్ళు ఎవరైనా ఉన్న కడుగుడ్డి వారు ఎవరైనా ఉన్నచో మాకు వాళ్ళ పేర్లు ఇస్తే మేము వాళ్ళకి ఈరోజు టెక్నాలజీ ఒక కళ్ళజోడు సప్లై చేయడానికి మేము రెడీగా ఉన్నాం.
కడుగుడ్డివారు. కళ్ళజోడు. సంసిద్ధం.
ఆ కళ్ళజోడు వచ్చి దాని ఉపయోగం ఏంటి అంటే, ఒక ఎదుటి మనిషి కళ్ళజోడు పెట్టుకున్న తర్వాత ఎదుటి మనిషి ఎవరైనా వచ్చినారంటే ఆ మనిషిని పేరుతో సహా గుర్తుపట్టడం కానీ, తర్వాత బండి మీద వెళ్ళినప్పుడు మనం ఏమైనా క్రాస్ చేయడంలో క్రాస్ అవుతుందని చెప్పడం కానీ, ఇవన్నీ కూడా ఆ కళ్ళజోడుతో మనకి తెలియపరుస్తుంది, అలా ఉపయోగపడుతుంది. అందువల్ల ఈ కళ్ళజోడు వినియోగించుకోవాలి ఎవరైనా ఉంటే వాళ్ళ పేర్లు మాకు ఇవ్వదలుచుకుంటే ఆ కళ్ళజోడు మీకు ఇవ్వడానికి మేము సంసిద్ధంగా ఉన్నాము.
ఎవరైనా ఉంటే.
తర్వాత ఈ సంవత్సరం మళ్ళా మెడికల్ మెడికల్ క్యాంపులు కానీ, తర్వాత వాటర్ ప్లాంట్లు కానీ ఇవన్నీ కూడా చేయడానికి మేము సంసిద్ధంగా ఉన్నాం. మా రోటరీ మిత్రులు సహకారం సహ సహకారాలు తీసుకొని అందరికీ అందుబాటులో ఉండి అందరు సహ సహాయ సహకారాలు చేస్తానని చెప్పి నేను తెలియపరుస్తున్నాను.